ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆమె అలిగింది. కానీ నువ్వు చెప్పేది ఎట్లుందో తెలుసా, నీ సావు నువ్వు సావరా, నాకు నువ్వు వద్దంటున్నావు.
నాకు కోపం పడుతున్నావు అన్న మ్యాటర్ కదా.
మీ నాయనమ్మ మీద ఒట్టు, నీకు నచ్చినట్టు ఉంటా. ఆమె లేదులే నాకు తెలుసు, ఆమె లేదులే నాకు తెలుసు. 0.1% కూడా నానికి నా మీద ఇష్టమే లేదని చెప్పినావంట. చూడా, చచ్చిపోతాను నిన్నే, చచ్చిపోతాను.
లేగు.
ఓకేనా, పో పోరా నువ్వు.
ఇదంతా నాకు ఎందుకో సెట్ అనిపించట్లేదు చెప్పాలంటే. పోలే పెద్ద
అరే మా అమ్మమ్మ మీద ఒట్టు ఏంటి ఉండు, నువ్వు ఎడికి పోనీ అని నిన్ను సేమ్ అనుకుంటారు. కొంచెం ఉండు మాట్లాడదాం.
నేనేం చేస్తాలేను, ఇక్కడ కింద పడని డొల్లుతలేను.
నేను డొల్లుతున్నా కదా.
పోయినైతే ముంగడ పడ్డా బొక్కును పడ్డా ముంగట, పోయినైతే ముంగడ పడ్డా బొక్కును పడ్డా ముంగట.
ఇగో ఇగో. Hey guys, welcome to our channel Pranathi official. So ఈరోజు వీడియో ఏంటంటే, లాస్ట్ వీడియో మీరు చూసిరు కదా, యాక్చువల్లీ నేను వేరే దగ్గర వేరే పని మీద ఉండే, మా పెద్దనాన్నతో సమ్ ఫ్యామిలీ వర్క్ ఉండే. సో దానివల్ల పోయినా నా మీద ప్రాంక్ చేసింది, అలుగుతే నేను అలగాలి. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆమె అలిగింది. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆమె అలిగింది. ఎందుకు అలిగిందో నాకైతే అర్థమవుతలేదు. సో నేను పార్క్ వచ్చిన ఛాన్స్ అయిపోయింది వచ్చి, ఫస్ట్ వీడియో కొట్టొద్దని నేను కూడా అనుకున్నా. కాల్ చేసిన లేపుతలేదు. సో అనుకున్నా వీడియో కొడదామని చెప్పి. సో ఇప్పుడు నేను వీడియో కొడుతున్నా, ఆమెకు తెలియదు. ఈ మైక్ కూడా నేను దాపెడతా. నాకు మళ్ళీ కెమెరామ్యాన్కి ఫోన్ చేసి ఆయననే హెల్ప్ చేస్తుండు. బ్రో నువ్వు మాత్రం చెప్పొద్దు చూడు, చెప్తున్నా. సో ఇప్పుడు మనం వీడియో కంటిన్యూ చేద్దాం, మళ్ళీ ఫోన్ చేస్తా. వస్తానైతే మెసేజ్ చేసింది ఇంతకుముందు మెసేజ్ అయితే, వెయిట్ చేసి ఛాన్స్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నేను ఒకసారి కాల్ చేస్తాను ఆమెకి. హలో
ఏంటి ఎన్నిసార్లు ఇసుకిస్తే కాల్స్ చేసి మెసేజ్ చేసి నాకు అర్థం కాదు.
Pranathi ప్లీజ్ కిందికి రా, కింద పార్క్ దగ్గర వెయిట్ చేస్తున్నా.
నేను ఎన్నిసార్లు చెప్పాలి నీకు కాల్ చేయొద్దని? ఎందుకు
ప్లీజ్ ప్లీజ్ ఒకసారి వచ్చావా, ఇంకెప్పుడు నేను డిస్టర్బ్ చేయాలి లైఫ్లో. నీకు నచ్చినట్టు నువ్వు ఉండు, ప్లీజ్ ఒకసారి రమ్మంటున్నా కదా.
వస్తున్నాను వస్తున్నాను.
సో గాయస్ ఇప్పుడైతే ఆమె వస్తుంది, మైక్ దాపెట్టుకుంటా కనిపించకుండా.
A few moments later.
వచ్చావా? రామ్మరా మా తల్లి, కూర్చో.
చెప్పు మ్యాటర్ ఏందో చెప్పు, సోదొద్దు
కూర్చో చెప్తా.
చెప్పు ఫస్ట్ ఏంటో చెప్పు. దోమలు కుడితే ఇక్కడ ఘోరంగా చాలా దోమలు ఉంటాయి.
ఇప్పుడు మొత్తం దద్దులు వచ్చినాయి నీ వల్ల.
చెప్పు, ఏంది మ్యాటర్ ఏంది చెప్పు.
కూర్చోవే, మాట్లాడాలి.
ఏం మాట్లాడతావు?
ఫోన్ ఎందుకు లేపుతలేవు?
నేను మాట్లాడినప్పుడు వచ్చేమన్నా మాట్లాడతాను. నువ్వు అన్నిసార్లు అడిగినా పోయేటప్పుడు ఏమన్నా ఆగినావా? మాట్లాడినావా నాతో?
నేను మా పెద్దనాన్న వర్క్, నిన్ను వర్క్ మొత్తం వదిలేసుకొని వచ్చిన Pranathi, నీకేమైందో అని చెప్పి ఏమన్నా అంటే నాకు నీ అసలు 0.1% కూడా నానికి నా మీద ఇష్టమే లేదని చెప్పినావంట.
ఇప్పుడు నేను నీతో మాట్లాడడానికి మరి అవును, మళ్ళీ లేకపోతే
ఇష్టం లేని పని వదులుకొని వస్తాను Pranathi నేను మా ఆఫీస్ వర్క్ వదిలేసి.
మరి చెప్పేటప్పుడు నువ్వు వినాలి కదా. అట్లా దొబ్బుతావా నన్ను? అట్లా దోసేస్తావా? నేను పోయి కింద పడ్డా, నా మొఖాలు చెప్ప ఎంత నొప్పి వచ్చినా తెలుసా?
అరే నేను మా పెద్దనాన్ననే చెప్తాడు, మా పెద్దనాన్న రోడ్డు మీద వదిలేసి వచ్చిన Pranathi విషయాల దగ్గర.
ఘోరంగా కింద పడ్డా నేను. అదే అట్లా చేయకూడదు కదా.
దోమలు బాగా కుడుతున్నాయి. ఏమైంది ఇప్పుడు?
ఏమైంది? ఏం కాదు, నాకు ఈ పంచాయతీలు అన్నీ సెట్ అవ్వవులే, నాకు చిరాకు వస్తుంది అసలు.
బ్రేకప్ అయ్యా?
అవును.
వదిలేస్తున్నావు కదా, ఫైన్, మంచిది. నేను కూడా లైట్ తీసుకుంటా, ఏదైనా పని చేసుకో. అదేంది అట్లా అంటావు?
ఇంకెట్లా అంటారు మళ్ళా?
ప్లీజ్ అట్లా అనకే.
నువ్వు లైట్ తీసుకుంటా అంటున్నావు కదా, తీసుకో మళ్ళా.
అరే నువ్వు లేకపోతే నేను ఉండలేను Pranathi. చూడే, అరే చూడే, చూడా, చచ్చిపోతాను నేను, చచ్చిపోతాను.
ఆల్మోస్ట్ అయింది. నేను చూడను పో, నేను చూడను. మరి అక్కడ నీకు ఆల్రెడీ తెలుసు వీడియో రన్ అవుతుందని తెలుసు, అంతా తెలుసు, అయినా కూడా నువ్వు అట్లా రియాక్ట్ అయినావు అంటే ఇంకా పెద్ద రియాక్ట్ అవ్వాలి. ఇంకేమన్నా ఉందా? ఇంకేమన్నా చేస్తావు కదా ఇక నేను.
కానీ అట్లా నేను సీరియస్ రియాక్ట్ అవుతానా? నేను ఈరోజు నాకు కొట్టినా తిట్టినా, అరే దొబ్బినారా నేను?
జస్ట్ తోస్తావు అని అడుగుతా మూలకి, ఇటు నుంచి ఉండదు అడుగుతా.
అరే కోపంలో ఉన్నప్పుడు ఏం చేయమంటావు మళ్ళీ?
నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఇష్టం లేదని కాదు. కాకపోతే ఏంటంటే నువ్వు ఇట్లాంటి పనులు చేస్తే నాకు కోపం వస్తుంది.
మళ్ళీ బ్రేకప్ ఎందుకు చెప్తున్నావు? సారీ, ఇంకెప్పుడు అట్లా అయ్యా, నీతో కంఫర్టబుల్గా ఉంటాను, నీకు నచ్చినట్టు
నాకు నచ్చినట్టు ఉండు అని చెప్పేసి నేను ఏ రోజు అడగను. ఇప్పుడు లవ్ అంటే ఏంటి? ఒకళ్ళ ఇష్టాలను ఒకళ్ళు రెస్పెక్ట్ ఇచ్చుకోవడమే.
ఇస్తున్నా కదరా.
ఓకే, ఇట్లా నా దారిలోకి నువ్వు రా, నీ దారిలోకి నేను రా అనేది అది లవ్ కాదు, అది దానికి ఇచ్చే రెస్పెక్ట్ కాదు అది.
నేను ఎప్పుడన్నా నీకు దేనికి ఇచ్చేది మళ్ళా?
లేకు నీ
పువ్వు అంటే ఇట్లా బయలు కొట్టడం ఒకటే తెలుసు నీకు. నేను ఏ రోజు కొట్టలే కానీ కొట్టినా. ఏందో ఏమో, ఆడి ఓ ఇడి పోతా ఇడి పోతా అన్నా నేను ఏమన్నా పొమ్మంటా, అది కూడా నేను చేసిన తప్పే. నువ్వుతో లెక్క ఏడిన లొకేషన్ పెట్టు, ఫోటో పెట్టు, ఎవరితో మళ్ళీ నెంబర్లు ఇయ్యి, అటు పో ఇటు పో, ఇటు పోవద్దు ఇటు రావద్దు, నువ్వు అన్నే కూర్చోవాలి.
అస్సలు చేయవు కదా అలాంటి నువ్వు, అస్సలు చేయవు కదా, అస్సలు చేయవు కదా.
ఎప్పుడు చేసినా? ఎప్పుడు చేసినా చెప్పు? చెయ్య నేను నాకు అట్లాంటి లేదు,
అసలు నీకు అలవాటే లేదు. నీకు అసలు అలవాటే లేదు.
అట్లాంటి పనులు నాకు రావు.
అవును కదా, నిజం కదా.
నేను టాక్సిక్ మెన్ కాదు, నేను
ఏం సిక్కు?
Toxic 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 person కాదు, ఒక హస్బెండ్ మెటీరియల్ నేను. నీలాంటి వాళ్ళకి అన్ని చెప్పిన అర్థం కాదు. ఇదెందుకు పట్టుకుంటున్నావు మళ్ళీ బ్రేకప్ అని చెప్పి?
వెళ్ళిపో, బ్రేకప్.
ఇప్పటికైనా ప్రశాంతంగా బతకొచ్చుగా. పోయినా కూలి పని చేసుకుని బతుకుతా కానీ ఇంకోసారి రిలేషన్లకు రాను. నీ జోలికైతే సచ్చినారా నేను. ఓకేనా? పోరా నువ్వు.
ఏంటి ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు కాదు, పో హ్యాపీగా ఉండిగా నువ్వు. నేను డిస్టర్బెన్స్ అయ్యా, నీకు ఇదంతా నచ్చదు కదా, కోపడేటోళ్ళు ఏం నచ్చదు కదా, పో.
ఒకటి చెప్పాలా నాని, నాకు ఇదంతా సెట్ కాదేమో అనిపిస్తుంది. అంటే నేను ఫస్ట్ నుంచి వెనకాల తిరిగిన దానికి, నేను చేసిన దానికి ఇదంతా నాకు ఎందుకో సెట్ అనిపించట్లేదు చెప్పాలంటే. నిజం చెప్తున్నా. నాకు ఇష్టమైతే ఘోరంగా ఉంది, నేను లేదు అది ఇది అని అయితే అస్సలు చెప్పను.
అరే ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పి తెలుసుకుంటారు, ఒక పద్ధతి ఉంటారా. మనిషిని మొత్తానికి వద్దనుకొని బ్రేకప్ చెప్తే దీనికి అసలు ఏమన్నట్టు నాకు అర్థమవుతలేదు. ఇట్లా బ్రేకప్ చెప్తే ఎవడన్నా మారుతాడా వింటాడా, ఇంకా చెడిపోతారు. కానీ నా లోపల ఏదైనా ప్రాబ్లం ఉంటే నా పక్కన కూర్చొని నువ్వు కూడా చెప్పు. నీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు నేను నా ప్రాబ్లం తీరవలేనేమో, కానీ నీ పక్కకు కూర్చొని నేను ధైర్యం ఇస్తా. ఇది మాత్రం నేను గ్యారంటీ ఇస్తున్నా. ఇట్లా వదిలేసిపోను మధ్యలో నేను నిన్ను. ఇదంతా నాకు అర్థమవుతలేదు, నీ సావు నువ్వు చావని నేను ఎప్పుడు చెప్పా. కానీ నువ్వు చెప్పేది ఎట్లుందో తెలుసా, నీ సావు నువ్వు చావరా, నాకు నువ్వు వద్దంటున్నావు.
నేను వద్దు అని నీకు ఏదో చెప్పలేదు, అర్థమైందా? నేను జస్ట్ చెప్తున్నా అంతే. నువ్వు అంటే నాకు ఇష్టం లేదు, నువ్వు నాకు వద్దు అని నేను ఏదో చెప్పలేదు.
సరే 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 సారీ, ఇంకెప్పుడు ఇట్లా చేయను, మంచిగా ఉంటాను, వదిలేసా ఇప్పటి నుంచి ఇట్లా చేయ, ఇంకెప్పుడు ఇట్లా కోపడను నేను మీద.
అండి నాకు కోపం పడుతున్నావు అన్న మ్యాటర్ కదా.
మీ నాయనమ్మ మీద ఒట్టు, నీకు నచ్చినట్టు ఉంటా. ఆమె లేదులే నాకు తెలుసు, ఆమె లేదులే నాకు తెలుసు.
మరి మా నాయనమ్మ అంటావేంటి? మా నాయనమ్మ
మీ నాయనమ్మ బతుకుంటే నొట్టే కదా. ఓకేనా? మంచిగా ఉందాం, ఓకేనా? గొడవ పెట్టుకోవద్దు. నువ్వు కూడా అడ్డమైన ప్రాంకులు చేయనంటే
అడ్డమైన ప్రాంకులు చేస్తా,
చేయొద్దు. అది ఒక మంచిగా చేయాలి ఇట్లా.
ఇట్లనే చేస్తా.
అరుంధతి నక్షత్రం చూపించాలా నీకు టైంలో? అదిగో అరుంధతి నక్షత్రం కనిపించిందా?
వెళ్ళిపోయినావు కదా వదిలేసి.
అరే వీడియో తీస్తున్నా చూడటు. అరుంధతి నక్షత్రం అంటే ఎండల నక్షత్రాలు కనిపిస్తాయి. ఆ బొంద వాళ్ళ కెమెరా పెట్టి కూర్చున్నాడు. ఆ చెట్టు వెనకాల చూడు.
నువ్వు కావాలని చేస్తున్నావా Nani అంతా?
సీరియస్గా సీరియస్గా, అరే నాకు నువ్వు కావాలి అరే అరే అరే
పా లే. ఇది అంటే ప్రాంకే అనమాట, మొత్తం కావాలనుకుని చేసుకొని వచ్చిర్రు కదా అయితే.
అరే ప్రాంక్ కాదు, ప్రాంక్ కాదు, నిజంగా ప్రాంక్ కాదు, ఉండు, ప్రాంక్ కాదు.
పోలే నీ పెద్ద
అరే మా అమ్మమ్మ మీద ఒట్టు ఏంటి ఉండు, నువ్వు ఎడికి పోనీ అని నిన్ను.
బ్రో వదులు నీ చిరాగ్గా.
కూర్చో కూర్చో కూర్చో, రెండు చూస్తారేమని అనుకుంటా.
నేను కనీసం నీ స్టార్టింగ్ లోనే చెప్తా, మొత్తం అయిపోయినా చెప్తా.
అరే అరే ఇది చిల్డ్రన్స్ పార్క్, చిల్డ్రన్స్ పార్క్ ఇది, ఇట్లా చేస్తే ఏమని అనుకుంటారు, కొంచెం ఉండు మాట్లాడదాం.
నేనేం చేస్తాలేను, ఇక్కడ కింద పడని డొల్లుతలేను.
నేను డొల్లుతున్నా కదా, సో నువ్వు ఉండు ఈడనే.
గైస్ మొన్నేమో తోసేసి వెళ్ళిపోయాడు, ఈరోజేమో వచ్చి ఇప్పుడు నువ్వు లేకపోతే నేను బతకలేను, అనుపమా గునుపమా నా గుండెకాయ సంథింగ్ ఏమో అంటున్నాడు గైస్.
అనుపమ కాదు, బెండకాయ దొండకాయ Pranathi నా గుండెకాయ నేను అను కూడా అనలేదు, ఏమైనా అనుకుంటుంది. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆ వీడియోలో నేను అలగాలి, ఈమె ఎందుకు అలిగింది నాకైతే అర్థమవుతలేదు, రీజనే లేదు దానికి.
మీరు చూసిర్రు కదా, మీరు చెప్పండి అసలు నేను నా మీద ఎంత ఇష్టం ఉంది అని చెప్పేసి అని కనుక్కుందామని చేసిన వీడియోకి అంత ఓవరాక్షన్ చేసి నన్ను 4 సార్లు దొబ్బేసిండు, వీడియో బయటకెళ్ళి దొబ్బేసిండు.
నా
పోయినైతే ముంగడ పడ్డా బొక్కును పడ్డా ముంగట, పోయినైతే ముంగడ పడ్డా బొక్కును పడ్డా ముంగట.
ఇగో ఇగో నేను వేరే ప్రాబ్లంలో ఉండే యాక్చువల్లీ, మా పెద్దనాన్న కోసం అని బయటికి పోయినా, ఆయన నడి రోడ్డు మీద దింపి ఈమె కోసం వస్తే మా పని చేసింది. నేను ఏం చెప్పాలి?
నీకు ఎట్లా తెలిసిన విషయమే కదా ఇప్పుడు ఇలాంటివి చేస్తాము వీడియోస్ అని చెప్పేసి అని తెలిసిన విషయమే.
అరే కానీ మరీ అంత దారుణమారా, నేను ఏ సిచ్యువేషన్లో ఎట్లున్నాను.
మరి అలాంటి విషయంలోనే కదా బయట పడతారు. లేదు నేను కింద పడిపోయినా కళ్ళజీరి పడిపోయినా నువ్వు వస్తావా?
వస్తా, బాత్రూంలో కూర్చున్నా కానీ వస్తా లేచి.
యాక్సిడెంట్ అయిందంటే కదా వస్తావు. గాడిద.
That's true, ఎందుకంటే నువ్వు నాకు చాలా ఇంపార్టెంట్ కదా లైఫ్లో.
సరే guys, please do subscribe and share, like అయితే కొట్టండి. అండ్ కామెంట్స్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మాకు అప్పుడు ఎలా అనిపిస్తుంది, మేము తీసే వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి అని చెప్పేసి అని మాకైతే పక్కా కామెంట్ అయితే పెట్టండి. బట్ మీకు కూడా మా మీద ఏమైనా ఇంటెన్షన్ ఉంటే బ్రో సిస్టర్ ఇవి చేయండి అంటే కూడా వీడియోస్ అవి కూడా మేము చేస్తాం.
డేట్స్ ఏమన్నా ఇస్తే ఇవ్వచ్చు మీరు కూడా.
డేస్ కూడా ఏమైనా ఇస్తే ఇవ్వచ్చు, అవి కూడా మీకోసం మేము చేసి పెడతాం.